అంటే సో ఇప్పుడే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. ఆదివారం ఏపీలో ఆదివారం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. అయితే నిన్న మనం హిందూ మహాసముద్రంలో చూసిన అల్పపీడనం అనేది ఇప్పుడు పసిఫిక్ మహాసముద్రంకి అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ అల్పపీడనం అనేది పసిఫిక్ మహాసముద్రంకి అయితే చేరుకోవడం జరిగింది. అయితే ఇది ఇలా ఏపీకి వస్తుందా లేదంటే ఇలాగా ఒడిస్సా నుంచి అలా పశ్చిమ బెంగాల్ వెళ్తుందా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. ఇక అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం అనేది అటు కేరళ, కర్ణాటకలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కురిపిస్తూ ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఇది మనకి ఈ పసిఫిక్ మహాసముద్రంకి వచ్చిన అల్పపీడనంతో సో ఏపీకి ఎంతవరకు ప్రభావం ఉంటుంది ఏంటనేది చూసుకుంటే కొంతవరకు వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారనమాట. సో వర్షాలు అయితే పడవచ్చు. సో ఈ విధంగా ఏపీలోని రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. దక్షిణ శ్రీలంక నుంచి నైరుతి బంగాళాఖాతం మీదుగా ద్రోణి అయితే ఏర్పడింది. ద్రోణి కారణంగానే ఈ విధంగా అయితే వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాల నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.